మాధవపెద్ది పుణ్యశీలా ప్రసాద్ నవలా స్రవంతిలో భాగంగా రాగద్వేషాలు నవల తరువాయి భాగం. ఇందిర శ్రీకరింటికి చేరుకొని ఆతిథ్యం పొందుతూ రకరకాల ఆలోచనలతో సతమతమవుతోంది. తన స్థితి గతి గురించి ఆలోచిస్తోంది. ఆడపిల్లలు ఫారిన్ కంట్రీ అంటే అదొక దేవలోకం అని, తన భర్త ఏకపత్ని వ్రతుడని కలలుగంటూ ఉంటారు. తనకు లేదు మొదటి నుంచి ఆ భ్రాంతి. ఫారిన్ కంట్రీ చూడాలని, భర్తతో కొన్నాళ్ళు అక్కడ గడపాలనీను. ఏమైంది? చివరికి ఏమైంది? ఆడపిల్లల తల్లిదండ్రులకు తన బతికే ఒక గుణపాఠం. తనకు జరిగిన ఈ అన్యాయాన్ని అందరికీ తెలియజెప్పాలి. ఈ విధంగా మన దేశపు ఆడపిల్లలు ఇంకా మోసపోవడానికి వీల్లేదు. పేపర్ ప్రకటనలను నమ్ముకొని మోసపోయిన తన బతుకే నిదర్శనం. దీంట్లో ఏ విధంగానూ సుఖశాంతులు లేవు. బాధ, బెంగ అంతే అని అందరికీ తెలియాలి. అమెరికా వెళ్ళిన మన దేశపు యువకులు కొంతమంది అమెరికన్ యువతుల ఆకర్షణలో పడి వారిని వివాహమాడుతున్నారు. ఆడితే ఆడారు, మళ్ళీ తగుదునమ్మా అంటూ ఇండియాకు రావడం, తల్లిదండ్రుల కోసమని మన దేశపు అమాయకపు కన్య మెడలో తాళి కట్టడం, ఆమెను అనుభవించి వదిలేయడం, కాదు కూడదని ఆ పిల్ల తనలాగా వెంటబడితే తనను చూచినట్టే పని మనిషిలాగా చూడడం, లేదా సాగిన నాళ్లు నాటకమాడడం, లేదా ఆమెను వెళ్ళగొట్టడం. దేశంగాని దేశంలో అర్ధరాత్రి వేళ బయటికి ఒక ఆడపిల్లను వెళ్ళగొడితే ఆమె ఏమవుతుంది అనే ఆలోచన కానీ జాలి కానీ వాళ్ళకు ఉండవు. ఆత్మాభిమానం ఉన్న తనలాంటి ఆడపిల్ల ఆ బతుకు చచ్చినా బతకదు. వాళ్ళ కింద బానిస బతుకు బతకడమా? కానీ తనకు ఇండియా వెళ్ళిపోయినా బతకగల నిబ్బరం ఉంది, ధనం ఉంది, కడుపులో దాచుకునే తండ్రి ఉన్నాడు. కానీ అవి ఏవీ లేని వాళ్ళ గతో అధోగతేనా? అంతేనా? ఆనంద్ లాంటి మేకవన్నె పులులకి, పయోముఖ విషకుంభాలకి, తేనె పూసిన కత్తులకి, తడిగుడ్డలతో గొంతులు కోసేవాళ్ళకి, తీయని మాటలు చెప్తూనే వెనకాల గోతులు తీసేవాళ్ళకి బుద్ధి చెప్పే మార్గమే లేదా? అయినా ఒక అమాయకురాలైన ఆడపిల్ల జీవితం నాశనం చేసే అధికారం ఎవరిచ్చారు వీళ్ళకి? అట్లాంటి దుర్మార్గులను గురించి ఆలోచించడమే మహాపాపం. ఊహిస్తేనే చెప్పలేని కసి పుడుతోంది, పగ ఏర్పడుతోంది, అసహ్యం కలుగుతోంది, ద్వేషం రగులుతోంది, కడుపులో తీరని మంట, ఏదో ఆవేదన, కరడు కట్టిన దుఃఖం. తన జీవితం నేలపాలైంది. తనని ఒక ఆటబొమ్మని చేసి ఆడుకున్నాడు ఆ దుర్మార్గుడు. ఎంత ప్రేమ ఒలకబోశాడు, ఎన్ని ఆశలు కల్పించాడు. తనకే విధంగానూ అనుమానం రాలేదే అతడి మీద. తన సర్వస్వం అతడికి అర్పించింది. ఇంకా తన భవిష్యత్ ఏంటి? అంధకారమేనా? తనేం చేయాలి? అంధకారంలోకి ఎందుకు పోవాలి?
ఈ దుర్మార్గుణ్ణి వదిలినందుకు సంతోషించాలి కదా, అతడు లేకపోతే తను బతకలేదా? ఆలోచనలతోనే తెల్లవారింది. గుండె మరింత బరువెక్కింది. ఏంటమ్మా ఆలోచిస్తున్నారు? ఆనంద్ గురించేనా? శ్రీకర్ నెమ్మదిగా అడిగాడు. శ్రీలత వచ్చి పక్కన కూర్చుంది. ఆమె తల మీద చెయ్యి వేసింది. పొద్దున లేచి దిగాలుగా కూర్చున్న ఇందిరను చూసి చాలా జాలేసింది ఆ ఇద్దరికి. తెచ్చిపెట్టుకున్న ధైర్యంతో ఉంది ఇందిర. మనసు చాలా భారంగా ఉంది. తన మనసులోని బాధ ఎవరితోనైనా చెప్పుకుంటే గానీ కొంతైనా తగ్గదు, భారం తీరదు. వాళ్ళిద్దరి ఆప్యాయతతో కరిగిపోయింది ఇందిర. గంభీరమైన మేఘానికి చల్లని గాలి సోకితే వర్షించినట్టు వాళ్ళ చల్లని మాటలకి కరడుగట్టిన దుఃఖం కట్టలు తెంచుకుంది. జీవితంలో బాధ అంటే ఏంటో తెలియని ఇందిర బావురుమని ఏడ్చింది. హృదయ విదారకంగా ఏడ్చింది. వెక్కి వెక్కి ఏడ్చింది. శ్రీలత వళ్ళో తలపెట్టుకొని చాలాసేపు ఏడ్చింది. ఎంతోసేపట్లా గడిచిన తర్వాత ఆమె మనసు తేలికైంది. హృదయ భారం తీరినట్టయింది. లేచి వెళ్ళి మొహం కడుక్కొచ్చింది. అంతసేపు ఆమెను వాళ్ళు ఏ విధంగానూ వారించలేదు. చూస్తూ కూర్చున్నారు. ఆ తర్వాత జరిగిందంతా విడమర్చి చెప్పింది వాళ్ళకి. ఇద్దరూ చాలా విచారించారు జరిగిన దానికి. అసలు నాకు ఏడ్చేవాళ్ళంటే అసహ్యం, కానీ నేనెందుకు ఇట్లా ఏడ్చానో నాకే ఆశ్చర్యంగా ఉందండి. ఇంకా దుర్మార్గుడి మీద కన్నీళ్లు కూడా కార్చడం వృధా అని నా అభిప్రాయం. కానీ నా దిగులల్లా ఒకటే, మా నాన్నగారు ఈ విషయం విని ఈ షాక్ను తట్టుకోలేరు. అందుకని కొన్నాళ్ళు నేను ఈ విషయాన్ని నాన్నకి తెలియకుండా దాచిపెట్టదలిచాను. దీన్ని పూర్తిగా హరాయించుకున్నాక నేను నాన్నకి నెమ్మదిగా తెలియచేయాలి. అంతదాకా నేను ఇండియా వెళ్ళను. దానికి మీ సహాయం కావాలి. కొన్నాళ్ళు మీరు నాకు ఆశ్రయం ఇవ్వాలి. మెల్లిగా నాకు ఉపాధి మీరే కల్పించాలి. ఇది చేశారా నేను మీ మేలు మర్చిపోలేను. తర్వాత ఇంకో సంగతి, ఏ విధంగానైనా ఆనంద్కి బుద్ధి చెప్పాలి. దానికి మీ సహాయం కావాలి. తను చేసింది ఎంత క్రూరమైన పనో అతడికి తెలిసి రావాలి. దాని ఫలితం అతడు అనుభవించాలి. ద్వేషం స్పష్టంగా ప్రతిఫలించింది ఆమె కళ్ళలో. మీరు ప్రస్తుతం కొన్నాళ్ళు విశ్రాంతి తీసుకోండి. మీకు ఏ విధమైన సాయమైనా మేము చేస్తాం. ఇది మీ సొంత తోబుట్టు ఇల్లనే అనుకోండి. దేనికి సందేహించకండి. మెల్లిగా మీ ఉద్యోగం సంగతి చూద్దాం. ఆనంద్ సంగతి పూర్తిగా మర్చిపోండి. మీకు అసలు పెళ్ళే కాలేదనుకోండి అన్నాడు శ్రీకర్. శ్రీలత కూడా అదే మాట అంది. వాళ్ళ ఆదరణకి అభిమానానికి కళ్ళనీళ్లు తిరిగాయి ఇందిరకి. హృదయం ద్రవించింది. ఈ ప్రపంచంలో ఎన్ని రకాల మనుషులు అనుకుంది. దేశం కాని దేశంలో వీళ్ళు తనకి కనిపించడం నిజంగా దేవుడు చేసిన మేలే. లేకపోతే తనున్న పరిస్థితుల్లో ఏమైపోయేదో తలుచుకుంటేనే గుండె దడదడలాడింది. స్వల్ప పరిచయానికే వాళ్లపై తను ఆధారపడింది. ఎంత విచిత్రం!
4-5 రోజులు గడిచాయి. జరిగింది మర్చిపోవడానికి ప్రయత్నిస్తోంది ఇందిర. శ్రీలత, శ్రీకర్లు ఇందిరని వదలకుండా ఉంటున్నారు. ఎప్పుడు ఏవేవో కబుర్లు చెప్తూ ఆమెను నవ్వించడానికి, సరదాగా ఉంచడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఇందిరకి ఒక రకంగా మనసు విరిగిపోయింది. దేని మీద శ్రద్ధ లేదు. ఎప్పుడూ ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉండడమే. ఆలోచిస్తున్న కొద్దీ ఆనంద్ దుర్మార్గత్వం గుర్తుకు రాసాగలిగింది. ద్వేషం ఎక్కువ అవుతోంది. అతడంటే ఎంత ప్రేమ ఉండేదో మొదట, ఇప్పుడు దానికి పదింతల ద్వేషం పేరుకుపోయింది. ఎంత మమకారం ఉండేదో అంత కరుకుదనం వచ్చింది. శ్రీకర్ వచ్చి ఇందిర ఎదురుకుండా కూర్చున్నాడు ఆ రోజు. లత కాస్త కాఫీ అనేలోగానే కాఫీ తెచ్చి వాళ్ళందరికీ అందించి తను తీసుకొని అక్కడే కూర్చుంది శ్రీలత ఇందిర పక్కన. మీకు కథ చెప్పమంటారా? మాలతి కథ నవ్వుతూ అన్నాడు శ్రీకర్. లత కథ ఏంటి అన్నది ఇందిర. శ్రీలత మొహం నవ్వుతూనే ఉంది. అదేలేండి మా ఇద్దరి కథ పెద్దగా నవ్వాడు. వింతగా చూసింది ఇందిర. శ్రీకర్ చెప్పడం మొదలుపెట్టాడు. నేను మిమ్మల్ని చూసి వెళ్ళాక మీ నుంచి మనసు మళ్ళించుకోలేకపోయాను. అప్పుడే మీ నాన్నగారికి ఒక ఉత్తరం రాశాను. మా తల్లిదండ్రులను ఒప్పించడానికి శతవిధాలా ప్రయత్నం చేశాను. వాళ్ళు ఒప్పుకోలేదు. కులం కులం అంటూ పట్టుకూర్చున్నారు. నా కోపం వచ్చి పెళ్ళే వద్దన్నాను. నన్ను నానా తిట్లు తిట్టారు. అయినా బెదరలేదు. నేను ఎదురు తిరిగాను. నన్ను ఇట్లాగైనా బతకనివ్వరా అని పోట్లాడాను. వాళ్ళు అప్పటికి ఊరుకున్నారు. నేను మళ్ళీ ఇక్కడికి వచ్చాను. ఆ తర్వాత కొన్నాళ్ళకి మీకు పెళ్ళైనట్టు తెలిసింది. కానీ ఆ పెళ్లి కొడుకు ఎవరో నాకు తెలియదు. ఆనంద్ నాకు ముందు నుంచి తెలుసు. మొదట్లో మేమిద్దరం గాఢ స్నేహితులం కూడా. నాకు ఆనంద్తో పరిచయం అయ్యాకే అతడికి పెళ్ళయింది. అమెరికన్ పిల్లని చేసుకున్నానని ఎంతో గొప్పగా చెప్పేవాడు అందరిలో. నాకు కూడా ఏమీ ఎబ్బెట్టుగా అనిపించలేదు అది. అమెరికా వచ్చిన పెళ్లి కాని యువకులు ఇక్కడి పిల్లల్ని వివాహం ఆడడం పరిపాటే. అందులో తప్పేం లేదు, ఎవరిష్టం వారిది. అందుకని అది మా స్నేహానికి ఏమీ అడ్డు రాలేదు. కానీ కొన్నాళ్ళకి అతడి రంగు అసలు రంగు బయటపడింది. తాగుడు అలవాట్లు అన్నీ ఉన్నాయని తెలిసింది నాకు. అప్పటి నుంచి నేను దూరంగా ఉన్నాను. ఆనందే మీకు కాబోయే పెళ్లి కొడుకని నాకు నామమాత్రంగానైనా తెలుసుంటే అప్పుడే చేసుకోవద్దని మీకు ఉత్తరం రాసి ఉండేవాడిని. ఇక్కడ మిమ్మల్ని ఆ రోజు పార్టీలో చూసి చాలా ఆశ్చర్యపోయాను. ఆనందిని మీరు పెళ్లి చేసుకున్నారని తెలిసి నేను పడిన బాధ అంతా ఇంతా కాదు. అతడి సంగతి మీతో చెప్పాలనుకుని మిమ్మల్ని అప్పుడు బాధ పెట్టడం ఇష్టం లేకపోయింది. అందుకే నాకు చెప్పలేకపోయాను.
అదీకాక ఆనందంలో ఉన్నారప్పుడు మీరు, మీకు ఎట్లాగైనా నిజం తెలుస్తుంది ఎప్పటికో అని తెలుసు. కానీ కనీసం క్షణికంగానైనా మీకున్న ఆనందాన్ని, సంతృప్తిని పాడు చేయడం నాకు సబబుగా అనిపించలేదు. మీరు మా ఇంటికి వచ్చిన రోజైనా చెప్పేవాడిని. నేను అడిగాను గుర్తుందా, ఆనంద్ మిమ్మల్ని సరిగ్గా ట్రీట్ చేస్తున్నాడా అని. ఆ మాటకే మీరు చాలా బాధపడిపోయారు. అందుకే నేను ఏమీ చెప్పలేకపోయాను. నా నోరు మూతపడిపోయింది. చూస్తూ చూస్తూ తోటి మనిషిని, అందున ఆడపిల్లని నేను బాధ పెట్టలేను. చేతనైనా ఏదైనా సహాయం చేయాలి, కానీ ఎవరిని ఏ విధంగానూ బాధించకూడదు అనేది నా తత్వం. కానీ చెప్పకపోవడం నా తప్పేననిపిస్తోంది నాకు ఇప్పటికీ. నన్ను క్షమించండి దానికే అన్నాడు శ్రీకర్. నవ్వింది ఇందిర. ఇందులో క్షమాపణలు ఎందుకండి? ఏదైతే ఎప్పుడైతేనే ఆ పీడ నన్ను వదిలింది, అంతే చాలు. ఒక విధంగా నేను అదృష్టవంతురాలునేనండి. ఇప్పటికైనా కళ్ళు తెరిచాను కదా, జాలిగా చూసింది శ్రీలత. ఇట్లాంటివి వింటుంటే ఆశ్చర్యపోతాం. కానీ నాలాంటి జీవితాలు ఇంకా ఎన్నున్నాయో ఈ దేశంలో. వీటికి ఏమన్నా అంతుందా అనిపిస్తోంది నాకే. మీలాంటి జీవితమే ఒకప్పుడు ఉన్న ఉదాహరణను చూపించమంటారా? ఆశ్చర్యంగా చూసింది ఇందిర. ఇదిగో మా శ్రీలతే. ఏంటి? ఉలిక్కిపడ్డది ఇందిర. నమ్మలేనట్టు చూసింది. అవును, మీరు నమ్మలేరు, కానీ ఇది నిజం. ఒకప్పుడు అచ్చంగా అక్షరాల మీలాగే బాధపడ్డది శ్రీలత. శ్రీలత బీద కుటుంబంలో పుట్టింది. తండ్రి బహుకుటుంబీకుడు. పిల్లలకి చదువులు చెప్పించలేడు, పెళ్ళిళ్ళు చేయలేడు, కనీసం కడుపు నిండా అన్నమైనా పెట్టలేడు. కానీ పిల్లల్ని మాత్రం కంటూనే ఉంటాడు. మన దేశంలో పెద్దవాళ్ళకి కొన్ని మూఢనమ్మకాలు ఉన్నాయి. వాటిని చచ్చినా వదులుకోరు వాళ్ళు. అవే ఒక్కొక్కప్పుడు ప్రాణాంతకాలవుతాయి. అట్లాంటి మూఢనమ్మకాల్లో నారు పోసిన వాడు నీరు పోయాడా అనేది, గర్భస్రావం మహాపాపం అనేది, దేవుడు పిల్లల్ని ఇస్తుంటే వద్దనడానికి మనమెవరం అనేది, పుత్రుడు లేకపోతే పున్నామ నరకం తప్పదనేది, ఇట్లాంటివి కొన్ని. ఆయన చేసే గుమాస్తా ఉద్యోగంలో ఎన్నని చేయగలడు? అందుకనే చదువులు మగపిల్లలకి మాత్రమే కేటాయించాడు. ఆడపిల్లలు ఇంట్లోనే ఉండి ఇంటి పనులు, వంట పనులు నేర్చుకోవాలి. గవర్నమెంట్ ఉచితంగా విద్యను బోధిస్తున్నా మిగిలిన ఎన్నో కావాలి కదా. కట్టుకోవడానికి శుభ్రమైన బట్టలు కావాలి, పుస్తకాలైనా ఉండాలి కదా. బట్టలు శుభ్రంగా ఉండాలంటే సబ్బు పెట్టి ఉతకాలి కదా. చిరగని ఉండాలంటే ఒకటికి రెండు జతలైనా ఉండాలి కదా. పెన్సిళ్ళు, రబ్బర్లు, పెన్నులు, సిరాలు ఇట్లా ఎన్నో ఉంటాయి. ఇవన్నీ అందరికీ సమకూర్చాలంటే మహా కష్టం. అందుకనే ఆడపిల్లలకి చదువు అక్కర్లేదు. చదువుకంటూ బడికి వెళ్ళకపోతే ఇంట్లో ఉన్నా పర్వాలేదు.
వాళ్ళల్లో శ్రీలతే పెద్దది. చదువు మీద మక్కువే పాపం. కానీ ఏం చేస్తుంది? తమ్ముళ్ళ పుస్తకాలు ఇంట్లోనే చదువుకుంటూ కాలక్షేపం చేసేది. యుక్త వయసు వచ్చింది శ్రీలతకి. పెళ్లి చేయాలన్న పెద్ద బెంగ తల్లిదండ్రులకి. అమ్మడానికి పొలం పుట్రా లేవు, ఇల్లు వాకిలి లేవు. మరి పెళ్ళెట్లా చేస్తారు? సరే, ఉద్యోగంలోనైనా ఆడపిల్ల జీవితాన్ని కుదుటపరచాలి తన ఉద్యోగంలో ఉన్న డబ్బులతో అని అనుకున్నాడు, నిశ్చయించుకున్నాడు ఆమె తండ్రి. కానీ అంత తొందరగా సంబంధాలు కుదురుతాయా? ఎక్కే గడప, దిగే గడప, 10,000 ఇస్తావా, 15,000 ఇస్తావా, జవాబు చెప్పలేని ప్రశ్నలు. సంవత్సరాలు గడుస్తున్నాయి కానీ సంబంధం కుదరలేదు. రెండోది కూడా పెళ్ళికి ఎదిగింది. తండ్రికి విసుగొచ్చింది, అలసిపోయాడు, విరక్తి కలిగింది. ఆ విసుగంతా శ్రీలత మీద చూపించేవాడు. ఊళ్ళో ఏ పెళ్లి వార్త విన్నా తన కూతురికి పెళ్లి కాలేదే అనే చింత మరీ ఎక్కువయ్యేది. కనపడ్డ వాళ్ళనల్లా అడుగుతూనే ఉన్నాడు, చేయగలిగిన ప్రయత్నాలన్నీ చేస్తూనే ఉన్నాడు. కానీ శ్రీలత పెళ్లి కాలేదు. తండ్రి బాధ తీరలేదు. అప్పుడు పేపర్ ప్రకటనలపై పడ్డాడు. ఆమె తండ్రికి వాటిల్లో కొన్నాళ్ళకి ఒకటి నచ్చింది. కట్న కానుకలు అక్కర్లేదు, పిల్ల చక్కనిదైతే చాలు, కాస్త ఇంగ్లీష్ మాట్లాడగలిగితే చాలు, పెద్దగా చదువుకోకపోయినా పర్వాలేదు, వరుడు అమెరికాలో డాక్టరు, వేలకు వేలు సంపాదిస్తున్నాడు, నెలో 2 నెలల్లో సెలవు పెట్టి వచ్చి పెళ్లి చేసుకుపోతాడు. కులము శాఖ అన్నీ సరిపోయినాయి, జాతకాలు కలిశాయి. పిల్లవాడికి ఆ తండ్రి లేడు, తల్లి ఉంది, ఒక్కడే కొడుకు, ఆడపిల్లలు లేరు. వచ్చి చూశారు, నచ్చిందన్నారు, వీళ్ళు ఎగిరి గంతేశారు. మరి వీళ్ళ తాహతుకి అది పెద్ద సంబంధమే కదా. శ్రీకర్ ఆపాడు. అప్పుడే ఎవరో చెప్పారట కూడా మా నాన్నకి, ఇట్లా పేపర్లలో ప్రకటనలు వేసిన వాళ్ళని నమ్మకూడదని, ఏవో మోసాలుంటాయని. కానీ మా నాన్న వినలేదు, అది మా మీద ఈర్షతో చెప్తున్నారనుకున్నారు అని శ్రీలత మధ్యలో చెప్పింది. ఏదో అంటారే, పోగాలము దాపరించిన వారు దీప నిర్వాణ గంధమును, అరుంధతిని, మిత్రుల మాటలను మూర్కొనరు, కనరు, వినరు అని. ఆ సమయంలో ఎవరేం చెప్పినా చెవిటివాడి ముందు శంఖం ఊదినట్టే అంటూ మళ్ళీ అందుకున్నాడు శ్రీకర్. సరే, అప్పు తెచ్చిన డబ్బుతో వీళ్ళ తాహతుకు మించి చేశారు పెళ్ళి. పెళ్ళైనాక అతడు కూడా ఆనందులాగే ఒక నెల కలిసి ఉన్నాడేమో శ్రీలతతో. ఆ తర్వాత ఒక్కడే సెలవు లేదంటూ తనని తర్వాత రమ్మని చెప్పి వెళ్ళిపోయాడు అమెరికా. ఇందిర కుతూహలంగా వింటోంది. ఆ తర్వాత రోజులు, వారాలు, నెలలు గడిచాయి. అతడి దగ్గర నుంచి ఉత్తరం కూడా లేదు. వెళ్ళినప్పటి నుంచి వీళ్ళు ఎన్ని ఉత్తరాలు రాసినా జవాబు లేదు, టెలిగ్రాములు ఇచ్చినా ఫలితం శూన్యం.
ట్రంక్ కాల్ చేసినా రిసీవ్ చేసుకోలేదు. సంగతులు తెలుసుకోవడానికి దగ్గర దాపా, అదీగాక వీళ్ళకి ఆ తాహతేది? కూటికే గతి లేని వాళ్ళు విదేశాలకు ఎట్లా వెళ్ళగలరు? అట్లా సంవత్సరం గడిచింది. శ్రీలత కంటికి మంటికి ఏకధారగా ఏడుస్తోంది. అప్పుడే మొగుడు వదిలేశాడనే పుకార్లు బయలుదేరాయి. ఆ సమయంలో ఎవరో తెలిసిన వాళ్ళు అమెరికా వెళ్తున్నట్టు తెలిసింది. వాళ్ళ కాళ్ళు గడ్డాలు పట్టుకొని వాళ్ళని బతిమాలి అడ్రస్ ఇచ్చి అల్లుడి సంగతులు తెలుసుకుని రమ్మన్నారు. పాపం వాళ్ళు కాదనలేదు. అసలు వీళ్ళకి ఇక్కడ అతడు అక్కడ ఏమైపోయాడనే ఆదుర్ద. కానీ వాళ్ళు తిరిగి వచ్చి చెప్పింది ఏమిటంటే, వాళ్ళు ఎన్ని రకాలుగానూ అతన్ని కలుసుకుందామని ప్రయత్నించారట, అతన్ని దొరకబుచ్చుకోలేదట. అతడు కావాలనే వీళ్ళకి దొరకలేదుట. ముందు ఆఫీస్కి రమ్మన్నట్ట, చెప్పిన టైంకి వెళ్తే అక్కడ ఉండేవాడు కాడట. ఫలానా చోటుకు వచ్చి కలుస్తానని రాలేదుట. కావాలనే మొహం చాటు చేశారట. చివరికి ఇంటికి ఫోన్ చేస్తే ఇంట్లో కూడా అతడి ఫోన్ ఎత్తలేదుట. అతడి భార్య ఎత్తిందిట. అతడి భార్య ఎవరో తెలుసా? శ్రీలత కాదు, అమెరికన్ భార్య. నేను మిసెస్ నాథం అందిట. ఈయన ఆశ్చర్యపోయాట. మిసెస్ నాథం గురించే మాట్లాడాలని ఫోన్ చేశానన్నాడు ఈయన. నేనే మిసెస్ నాథన్ని, నా గురించి మాట్లాడడానికి మీకెవరు అందిట. మీరెవరు? నాథం ఇండియన్, ఆయనకి ఇండియాలో భార్య ఉంది, ఆ సంగతి మీకు తెలుసా అన్నట్టు ఈయన. నేనే నాథం భార్యని, మాకిద్దరు పిల్లలు కూడా అందిట. ఈయన ఇంకేం మాట్లాడతాడు? సమస్య విడిపోయినట్టుంది, సందేహం తీరిపోయింది. అతడికి అంతకుముందే పెళ్ళయింది, పిల్లలు కూడా. ఇక్కడ శ్రీలతను మోసం చేశాడు, దగా చేశాడు. వీళ్ళ బీదతనాన్ని ఆసరాగా చేసుకొని ఆటలాడాడు. వీళ్ళు ఏం చేయలేరని తెలుసు. తల్లి కళ్ళ నీళ్లు తుడవడానికి పెళ్లి చేసుకున్నాడన్నాడు. మొహం చాటేశాడు. అట్లాంటి వాణ్ణి ఎవరు ఏం చేయగలరు? ఇక్కడికి ఆపుదాం.